ఓపెనింగ్ సీన్లో నల్లమల అటవీ ప్రాంతం అమరగిరి అనే ఊరిని చూపిస్తారు. అక్కడ ఒక భార్య భర్త తన కూతురితో కలిసి ఇంటికి వెళ్తూ ఉంటారు. మార్గమధ్యంలో ఒక కళ్ళు దుకాణం కనపడడంతో అతను తన భార్యని కూతుర్ని ఇంటికి వెళ్ళమని చెప్పి ఆ కళ్ళ దుకాణానికి వెళ్తాడు. అక్కడ వీరన్న అనే ముసలాడి దగ్గర ఒక ఆట ఆడతాడు. కానీ ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటాడు. దాంతో అతనికి కోపం వచ్చి నువ్వు ఏదో మోసం చేస్తున్నావు అని, అందుకే నేను ఎప్పుడూ ఓడిపోతున్నాను అని అంటాడు. అయితే వేరే ఆట ఆడదాం, అందులో నువ్వు గెలిస్తే ఒక మేకనిస్తాను అని, నేను గెలిస్తే నువ్వు ఒక పావలా ఇవ్వు అంతే చాలు అని అంటాడు. సరేనని ఆట ఏందో చెప్పమని అడుగుతాడు. ఆ ఊరికి దేవతల గుట్ట అని ఉంటుంది. అక్కడికి అర్ధరాత్రి లాంతర్ తీసుకుని చూపించు అంటాడు. దాంతో అతను నువ్వు ఈ ఊరికి మూడు నెలల క్రితమే వచ్చినావు వరి పంట కోయడానికి, మేం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు అటువైపు వెళ్ళరు, నేను వెళ్ళను అంటాడు. దాంతో వీరన్న ఉట్టి పుణ్యానికే మేకపోతుని ఇస్తానా, కావాలంటే వెళ్ళు అంటాడు. దాంతో అతను మరో ఇద్దరిని తీసుకుని వెళ్తానని చెప్తాడు. నువ్వు ఎంతమందినైనా తీసుకెళ్ళు, తిరిగి వస్తే ఈ మేక నీదే అని అంటాడు. ఆ రోజు రాత్రే ముగ్గురు ఆ దేవతల గుట్టకు బయలుదేరుతారు. అక్కడ ప్రమాదం ఉందని పోలీసులు బోర్డు పెట్టి ఉంటారు. అక్కడ దాటుకుని లోపలికి వెళ్తారు. కొంత దూరం వెళ్ళాక బీడీలు తాగుతూ ఒక చోట కూర్చుని ఉంటారు. అప్పుడే వీళ్ళ వెనకాల నుంచి ఎవరో వచ్చినట్టు అనిపించి తిరిగి చూస్తారు. కట్ చేస్తే దీపం ఒకవైపు పడిపోయి పక్కన ఒకరి చెయ్యి కదులుతూ ఉంటుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఆ ఊరికి రాజు అతని కొడుక్కి పిండ ప్రదానం చేస్తూ ఉంటాడు. ఈ రాజు తన కొడుకు చనిపోయినప్పటి నుంచి ఈ ఊరికి దూరంగా ఉంటాడు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడే ఇక్కడికి వచ్చి ఉంటాడు. ఇతనికి ఒక కుమారుడు, ఒక కుమార్తె. కూతురి భర్త ఈ రఘుపతి. ఇతనికే అన్నీ అప్పచెప్పి వెళ్ళిపోయి ఉంటాడు. ఈ పిండ ప్రదానం పూర్తి చేసుకుని ఆ రాజు వెళ్తూ ఉంటే ఊర్లో జాతర చేసి రెండు పుష్కరాలు దాటింది, ఇప్పటికైనా జాతర జరిపించండి అని అడుగుతాడు. అతని కొడుకు జాతర రోజు చనిపోవడం వల్ల అతనికి జాతర జరిపించడం ఇష్టం ఉండదు. అదే విషయం అందరికీ చెప్పి వెళ్తాడు. తర్వాత ఈ రఘుపతి దేవతల గుట్టపైకి వెళ్ళిన వారి సంఖ్య ముప్పై రెండుకు చేరుకుందని చెప్తాడు. ఆ ఊర్లో ప్రమాదం ఉంది కాబట్టి ఆ ఊరి వాళ్ళందరికీ వేరే చోట ప్రభుత్వం స్థలాలు కేటాయించాయని అక్కడికి వెళ్ళి బతకాలని చెప్తాడు. అవన్నీ నువ్వే చూసుకోమని చెప్పి రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
తర్వాత ఈ రఘుపతి ఊరి వాళ్ళతో మన సమస్యని మన మనమే పరిష్కరించుకుందామని చెప్పి వాళ్ళని పంపిస్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఈ పెద్ద ఆయన కోటలోకి వెళ్ళాక ఏవేవో శబ్దాలు వినపడతాయి. దాంతో కిటికీలు తలుపులు అన్నీ మూసేస్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్ హైదరాబాద్లో రామకృష్ణ అనే వ్యక్తిని చూపిస్తారు. వాళ్ళ కాలేజ్ ప్రొఫెసర్ని తీసుకుని ఎవరింటికో వెళ్తూ ఉంటాడు. కాలేజ్కి టైం అవుతుంటే ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడిగితే కాలేజ్ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది, కేసులు ఎప్పుడూ ఉండవు కదా సార్ అని చెప్పి ఒకరి ఇంటిలోకి వెళ్తారు. అక్కడ పోలీసులు ఉంటారు. ఈ రామకృష్ణ ఒక స్టూడెంటే అయినా కానీ పోలీసులు కేసు సాల్వ్ చేయడానికి ఇతని హెల్ప్ తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు అదే పని మీద వచ్చి ఉంటాడు. ఆ ఇంటికి వెళ్ళి అంతా గమనించి కళ్ళతో చూసినట్టుగా చెప్పేస్తాడు. ఆ ఇంట్లో ఒక ముసలాయన మాత్రమే ఉంటాడు. కానీ పని వాళ్ళు మాత్రం పది మంది దాకా ఉంటారు. ముసలాయన నిద్రపోతున్న సమయంలో ఎవరో తన రూమ్లోకి వచ్చారని, అతను ఈయనకు తెలిసిన వాడే కావడంతో మాట్లాడుతుంటేనే అతన్ని కత్తితో పొడిచి బీరువా తెరిచి లోపలున్న వస్తువు తీసుకుని వెళ్ళాడని, అతన్ని పొడిచిన దగ్గర నుంచి పాకుతూ వచ్చి గోడపై పాకిస్తాన్పై తన చేతితో ముద్ర వేశాడని, దాని ద్వారా మనకేదో చెప్పాలనుకుంటున్నాడని చెప్తాడు. తర్వాత పని వాళ్ళని పిలిపించి మాట్లాడతాడు. వాళ్ళకి ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలని, పోలీసులు ఎంక్వైరీకి సహకరించాలని చెప్పి పంపిస్తాడు. తర్వాత అందులో ఒక ముస్లిం వాడు సరాసరి గోల్డ్ షాప్కి వెళ్తాడు. అక్కడ సేటును కలిసి డబ్బులు అడుగుతాడు. అతను తర్వాత ఇస్తానని చెప్తాడు. దాంతో పోలీసులు వచ్చారని, నేను తొందరగా ఊరికి వెళ్ళిపోవాలని డబ్బు ఏర్పాటు చేయమని చెప్తాడు. అతను సాయంత్రం ఇస్తాను రమ్మని చెప్తాడు. సరే అని తిరిగి చూసేసరికి పోలీసులు రామకృష్ణ అక్కడికి వచ్చి ఉంటారు. దాంతో అతనే దొంగ అని అర్థమవుతుంది. పోలీసులు అతన్ని నాలుగు తగిలించగానే నిజం ఒప్పుకుంటాడు. అతనే దొంగ అని ఎలా కనిపెట్టావని ప్రొఫెసర్ అడుగుతాడు. అప్పట్లో ఒకడు ఇండియా నుంచి పాకిస్తాన్కి పోయినవాడు పేరు ఈ దొంగ పేరు ఒకటే, అది చెప్పడానికి పాకిస్తాన్పై చేతి ముద్ర వేశాడని చెప్తాడు. అప్పుడే అక్కడికి ఒక ఎమ్మెల్యే వస్తాడు. పోలీసులు రామకృష్ణని పరిచయం చేస్తారు. మనం ఎప్పుడైనా కలిసామా అని ఎమ్మెల్యే అడుగుతాడు. లేదని రామకృష్ణ చెప్తాడు. కానీ ఎమ్మెల్యేకి ఇంతకుముందు ఎక్కడో అతన్ని కలిసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కేసు సాల్వ్ చేసినందుకు మెచ్చుకుని పంపిస్తారు. తర్వాత పోలీసుల దగ్గరికి వెళ్ళి కేసు సాల్వ్ చేసినందుకు డబ్బులు తీసుకుని వాళ్ళ అమ్మకు చీర కొనడానికి షాప్కి వెళ్తాడు. అక్కడ చీర సెలెక్ట్ చేసి ప్రొఫెసర్ బేరం మాట్లాడుతూ ఉంటే రామకృష్ణ వర్షం పడుతుంటే కంగారు పడుతూ ఉంటాడు. ప్రొఫెసర్ చీరకు పదహారు రూపాయలు ఇస్తానని మాట్లాడుతూ ఉంటే ఆ చీర తీసుకుని రామకృష్ణ అక్కడి నుంచి పరిగెడతాడు. కట్ చేస్తే మరుసటి రోజు రామకృష్ణపై కోపడతాడు ప్రొఫెసర్, అలా దొంగతనం చేస్తావా అని.
దాంతో చీర దొంగిలించాలని వెళ్ళలేదు అని వాళ్ళ అమ్మకు వర్షం అంటే భయం అని తనకున్న సమస్య గురించి చెప్తాడు. అంతకుముందే ఆ ప్రొఫెసర్కి వాళ్ళ ఊరి నుంచి ఉత్తరం వచ్చి ఉంటుంది. దేవతల గుట్టపైకి వెళ్ళిన వారి సంఖ్య ముప్పై రెండుకు చేరుకుందని. రామకృష్ణ తెలివిని చూసి కల్లారా చూసిన ప్రొఫెసర్ వారి ఊరి ఊరి సమస్యను తీర్చమని అడుగుతాడు. కానీ రామకృష్ణ వాళ్ళ అమ్మను ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళలేనని చెప్తాడు. దాంతో ప్రొఫెసర్ మీ అమ్మకి ట్రీట్మెంట్కి కావాల్సిన డబ్బు వచ్చేలా నేను చేస్తానని చెప్తాడు. అమ్మను హాస్పిటల్లో చేర్పించి ఒంటరిగా వదిలి వెళ్ళలేనని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో డాక్టర్ వచ్చి వాళ్ళ అమ్మకి హార్ట్ అటాక్ వచ్చిందని తొందరగా ఆపరేషన్ చేయాలని చెప్తాడు. తర్వాత ప్రొఫెసర్ హాస్పిటల్కి వచ్చి అమ్మకి ఎలా ఉందని అడుగుతాడు. ఆపరేషన్ చేయాలని చెప్పారని, ఆపరేషన్ కోసం అంత డబ్బు నా దగ్గర లేదని చెప్తాడు. కాసేపు ఆలోచించి ప్రొఫెసర్ తనకు చెప్పిన వారి ఊరి సమస్యను తీర్చడానికి వెళ్తానని చెప్తాడు. రామకృష్ణ వాళ్ళ ఊరికి వెళ్ళడానికి ఒప్పుకున్నందుకు ప్రొఫెసర్ చాలా సంతోషిస్తాడు. అలాగే అతను వచ్చేంత వరకు అమ్మ బాధ్యత నాదే అని చెప్తాడు. కట్ చేస్తే ఈ రామకృష్ణ అమరగి అమరగిరికి వెళ్తాడు. మధ్యలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక అమ్మాయి అతనికి లిఫ్ట్ ఇస్తుంది. వెళ్ళేటప్పుడు మధ్యలో ఆమెతో ఇండైరెక్ట్గా తన గురించి చెప్తూ పరిచయం చేసుకుంటాడు. ఆ అమ్మాయి పేరు చెప్పమంటే డిటెక్టివ్ కదా మీరే కనుక్కోండి అని చెప్తుంది. కారు దిగేలోపు ఆ అమ్మాయి పేరు చెప్పి సైకాలజీ చదువుతున్నట్టు చెప్తాడు. కట్ చేస్తే ఊర్లోకి వెళ్తాడు. కానీ మనుషులు ఎవరూ కనిపించరు. కొన్ని ఇళ్లకు తాళాలు వేసి ఉంటారు. ఆ ఊరి రాజుగారి కోటకు వచ్చి చూస్తే ఆ ఊరి జనాలు ఉంటారు. మూవీ స్టార్టింగ్లో ఒక అతను తన భార్య కూతుర్ని ఇంటికి వెళ్ళమని చెప్పి అతను దేవతల గుట్టకు వెళ్తాడు కదా, అతని భార్య వచ్చి అక్కడ ఫిర్యాదు చేస్తూ ఉంటుంది. తను అక్కడ పని చేయలేనని మానేస్తానని, తన సమస్యకు ఏదో ఒక పరిష్కారం చూపిస్తానని చెప్పి రఘుపతి చెప్తాడు. తర్వాత రామకృష్ణ వాళ్ళ ప్రొఫెసర్ ఇచ్చిన లెటర్ని రాజుగారికి చూపించి మీ ఊర్లో ఏదో సమస్య ఉందని అది నేను తీరుస్తానని చెప్తాడు. రాజుగారు అందుకు ఒప్పుకోడు, వెళ్ళిపోమని చెప్తాడు. రఘుపతి కూడా తన మనుషులతో గెంటిస్తాడు. తర్వాత ఇతను టీ కొట్టు దగ్గరకు వచ్చి తన పరువు మొత్తం పోయిందని ప్రొఫెసర్ని తిట్టుకుంటూ మళ్ళీ ఈ ఊర్లో అడుగు పెట్టకూడదు అనుకుంటూ ఉంటాడు. తర్వాత టీ తాగుతూ ఉంటే ఒక పాప వచ్చి వాళ్ళ నాన్న వాళ్ళని మర్చిపోయాడని, తనకు వాళ్ళ నాన్న కావాలని అడగగానే ఇతనికి తన బాల్యం గుర్తుకు వస్తుంది. అప్పుడే జట్కా వస్తుంది. వెళ్ళాలా వద్దా అని ఆలోచించి అక్కడే ఉండిపోతాడు. తర్వాత ఆ పాప అతన్ని తీసుకుని వాళ్ళ నాన్నను చూపిస్తాను అని గుడి దగ్గరికి తీసుకెళ్తుంది. అక్కడ ఒక గదిలో ఆ కిటికీలో నుంచి చూడమని చెప్తుంది. ఆ గదిలో చాలామంది కూర్చుని ఉంటారు. వాళ్ళెవరికీ మతిస్థిమితం ఉండదు.
పది రోజుల ముందు అడవికి వెళ్ళాడని, అడవికి వెళ్తే మతిపోతుందని చెప్తుంది. వాళ్ళ నాన్నకి ఎలాగైనా వాళ్ళను గుర్తు చేయమని బ్రతిమలాడుతూ ఉంది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.